Hello guys, welcome to channel. So మనమైతే ప్రజెంట్ అనంతపూర్లో కొడిం క్రాస్ ఉంది కదండి. సో కొడిం క్రాస్ నుంచి మనం నర్సనకొండకి వెళ్తాం కదా. సో నర్సనకొండ వెళ్ళే రోడ్డు మధ్యలో మనకు సచివాలయం వస్తుందండి. ఆ సచివాలయం నుంచి లోపలికి రాగానే జగనన్న కాలనీలు ఉంటాయండి. సో కొంచెం లోపల రాగానే మనకైతే వెంచర్ ఉంటుందండి, ఓకేనా. సో భూలక్ష్మి వెంచర్స్ వారు మనకు తక్కువ ధరకే మనకైతే ఇక్కడ ఫ్లాట్ అయితే ఇస్తున్నారండి, ఓకేనా. సో రాంగ్ రాంగ్ ఫ్లాట్ ధర అయితే ఆకాశం ఆడుతున్నాయండి, ఓకేనా. సో తక్కువ ఉన్నప్పుడే మనం కొని పెట్టుకోవాలన్నమాట, లేదంటే చాలా మిస్ అవుతామండి. ఎందుకంటే ఫ్యూచర్కి కొనే పరిస్థితి కూడా లేదు, ఓకేనా. మన మిడిల్ క్లాస్ వాళ్ళు కొనే పరిస్థితి అయితే లేదండి, ఓకేనా. సో తక్కువ ఉన్నప్పుడు కొని పెట్టుకోండి. సో ఇక్కడ వచ్చేసి ఇరవై సెంట్ల భూమి అండి, ఓకేనా. సో తూర్పు ఇరవై ఆరు రోడ్ వస్తుంది అనమాట. ఇరవై సెంట్ల భూమి ధర వచ్చేసి మామూలుగా అయితే ఇరవై ఐదు లక్షలు అండి, కానీ ఇక్కడ మనకు తగ్గించి ఇరవై ఒక లక్షల ఇరవై ఐదు వేలకి మాత్రమే ఇస్తున్నారండి. నిజంగా మంచి ఆఫర్ గాయస్. అండ్ అదేవిధంగా ఇరవై తొమ్మిది సెంట్ల అరవై పాయింట్లు అండి. మామూలుగా అయితే దీని ధర వచ్చేసి ముప్పై రెండు లక్షల యాభై ఆరు వేలు అండి, కానీ తగ్గించి ఇరవై తొమ్మిది లక్షల అరవై వేలకు మాత్రమే ఇస్తున్నారనమాట, ఓకేనా. సో నిజంగా మంచి ఆఫర్ అండి. మీకు కావాల్సిన వాళ్ళు మీకు స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్ కాల్ చేసి మీరు పూర్తి వివరాలు తెలుసుకోవచ్చండి, ఓకేనా. మీకు చూపించే వాళ్ళు కూడా ఉంటారండి, మీరు కాల్ చేశారనుకోండి మీకు వచ్చి చూపిస్తారనమాట. సో ఇక్కడ వచ్చి ఇరవై ఐదు రోడ్డు అండి, అక్కడ ఇరవై ఐదు అక్కడ కూడా ఇరవై ఐదు రోడ్డు అనమాట. సో ఈ పైకి ఇదంతా మొత్తం జగనన్న కాలనీ పడుతుందండి ఇక్కడ. సో అదేవిధంగా అటువైపు చూస్తే మనకు వెంచర్లు అయితే పడుతున్నాయండి. సో చాలా వెంచర్లు అయితే పడుతున్నాయి అనమాట, ఓకేనా. సో ఫ్యూచర్కి అయితే నిజంగా కొనలేని స్థితికి అయితే వెళ్తామన్నమాట. సో కాబట్టి ఇప్పుడే కొంచెం త్వరపడండి, ఓకేనా. కొంచెం జాగ్రత్త పడండి. జాగ్రత్త కొనుక్కున్నాను అనుకోండి, మీకు నిజంగా తక్కువ ధరకు సొంతం చేసుకున్నారంటే మీ ఫ్యూచర్, మీ పిల్లలకి కానీ, ఓకేనా, మీ పిల్లల చదువులు కానీ పిల్లలకి కానీ చాలా మందికి ఉపయోగపడుతుందండి, ఓకేనా. సో మీకు చూపిస్తానండి, అంటే కొడిం క్రాస్ నుంచి ఇలా ఎలా వస్తాం ఈ ప్లాట్ దగ్గరికి, ఓకేనా. సో మొత్తం ఎవ్రీథింగ్ చూపిస్తానండి.
సో కొడిమండి అనంతపూర్ నుంచి బళ్ళారి హైవే ఉంది కదా, అంటే బళ్ళారికి వెళ్ళే హైవే ఉంది కదా. సో అనంతపూర్ కొంచెం దాటగానే కొడిమి క్రాస్ వస్తుందండి. సో ఈ విధంగా మనమైతే ఇక్కడ తిరగాలన్నమాట. సో ఇది వచ్చేసి బళ్ళారికి వెళ్ళే హైవే అండి. మనం ఈ క్రాస్లో నుంచి మనం వెంచర్కి అయితే మనం వెళ్ళొచ్చండి. సో ఇది వచ్చేసి కొడిమి గ్రామం అండి.
సో చూసారా, ఇక్కడ వచ్చి సచివాలయం ఉంటుందండి. సచివాలయం, అదేవిధంగా గుడి మరియు హెల్త్ సెంటర్ అయితే ఉంటుందండి ఇక్కడ. సో మనమైతే ఇలా తిరగాలన్నమాట. అంటే నర్సనకొండ రోడ్లో నుంచి మనం ఇలా తిరిగామంటే డైరెక్ట్గా మనం వెంచర్లోకి అయితే వెళ్ళిపోవచ్చండి. సో ఇది వచ్చేసి జగనన్న కాలనీ అండి. మీరు ఇక్కడ చూడొచ్చు, చూసారా మొత్తం చాలా ఇల్లు అయితే పడ్డాయండి. సో ఇవన్నీ జగనన్న కాలనీ అన్నమాట. సో మనం ఈ విధంగా వెళ్ళాలండి వెంచర్లోకి. సో ఫైనల్లీ ఫ్లాట్ దగ్గరికి అయితే వచ్చేసామండి. సో ఫ్లాట్ వచ్చేసి ఇదే అనమాట.
సో ఈ విషయాన్ని చాలామంది షేర్ చేయండి, ఈ వీడియోని చాలామంది షేర్ చేయండి, మీ బంధువులు కానీ స్నేహితులు కానీ శ్రేయోభిలాషులు కానీ చాలామంది షేర్ చేయండి. సో తక్కువ ధరకి ప్లాట్ దొరుకుతాయి కాబట్టి వారు హ్యాపీగా వాళ్ళు తీసుకునే అవకాశం ఉందండి. ఓకేనా? సో చాలామంది షేర్ చేయండి. అదేవిధంగా మీకు స్క్రీన్ పై నెంబర్ ఇస్తానండి, ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఓకేనా? Bye friends.